ఆ, అక్కడ ఇంకా కొంచెం ముందుకు పోయేసిన పెట్టి అక్కడ వేయండి.
అంటే ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాలి.
టికెట్ లేకుండా జీరో టికెట్తో రాష్ట్రం మొత్తం Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express X.
మన కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే మన కడప జిల్లా ఆర్టీసీ ఈడీ గారికి, మన ఆర్ఎం గారికి, వేదికలు అందించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన రాయచోటి నియోజకవర్గ ప్రజానీకానికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయింది. సంవత్సరంలో సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా ఈరోజు ప్రజలకు అందించే పనిలో ఈరోజు మనం ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మహిళా మూర్తులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్లో ఫ్రీగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరూ తప్పట్ల ద్వారా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఈరోజు మీ అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించారు కాబట్టి అందరూ ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం మహిళల పక్షపాతి, మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏ పథకము పెట్టినా కూడా మహిళలను ఉద్దేశించి మహిళల కుటుంబ రథసారథులుగా ఉండాలని చెప్పి ఎన్నో సంక్షేమ పథకాలు మహిళలకు వర్తింపజేసే విధంగా ఈ రోజు ఇస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ బస్ ఫ్రీ బస్ సౌకర్యం కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. సోదరులారా, తెలుగుదేశం పార్టీ ఇరవై సంవత్సరాల ముందు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే చెప్పామో మనస్ఫూర్తిగా ఈరోజు చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా ఆ రోజు మా కూటమి మేనిఫెస్టోలో భాగమైన మహిళా మూర్తులందరికీ ఫ్రీ బస్ సౌకర్యం అనే దాన్ని ఈరోజు ఒక రూపుదాల్చి శ్రీ శక్తి అని నామకరణం చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఒక వరంలాగా ఈరోజు ప్రజల్లో తీసుకొని వచ్చాం.
ఎవరియా మీరు?
దీని ద్వారా సుమారు ఒక సంవత్సరంలో కోట్లాది ప్రయాణాలు చేసుకునే విధంగా మహిళలందరికీ రూపకల్పన చేయడం జరిగింది. ఇది ఒక వరం మహిళలకు. ఎవరైతే పేద వర్గాల్లో ఉద్యోగస్తులకైతేనే, రోజువారీ కూలీలకైతేనే, రైతులకైతేనే, చదువుకున్న పిల్లలకైతేనే ప్రతి ఒక్కరికి ఈ సౌకర్యం ఉపయోగపడే విధంగా ఈరోజు ఎనిమిది వేల నాలుగు వందల యాభై బస్సుల్లో ఈ అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ కల్పిస్తూ ఉందంటే ఇది ఒక మహోన్నతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా మనం మన ఏపీఎస్ఆర్టీసీలో ఎందరో ప్రయాణించే వాళ్ళు ఉంటారు. మహిళలకు అందరికీ మేము ఒక భరోసా ఇస్తున్నాం. రేపు నుంచి ఎవరైతే ఈ బస్సుల్లో ప్రయాణిస్తారో వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ రక్షణ కవచంగా ఉంటుంది. మీరు బస్ స్టాండ్లలో ఎక్కడైతే ఉంటారో అక్కడ బస్ స్టాండ్లలో వసతులు కూడా మెరుగుపరచడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వాష్రూమ్స్ అయితేనే, అక్కడ కుర్చీలు, తాగునీరు, మరుగుదొడ్ల విషయంలో కూడా ఎక్కడి రాజీ పడకుండా అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. అలాగే బస్సుల్లో కూడా ఈరోజు మేము ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నామంటే సీసీ కెమెరాలు అమర్చడం, అలాగే బస్సులను కూడా ఈ ట్రావెల్లో సౌకర్యవంతంగా చేసే విధంగా అన్ని మరమ్మతులు చేసి ఈరోజు ఆగస్టు పదవ తారీఖున లాంఛనంగా మీ ముందరికి తీసుకొస్తున్నాం. దయచేసి అందరూ ఆదరించండి, ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. తప్పకుండా దీని ద్వారా ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ ముందుకెళ్తారని తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నా. జై శ్రీ శక్తి, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.